అన్న నమస్తే అన్న, నీ పేరన్న?
వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్లు అన్న, విజయసాయి రెడ్డి గారు ఊరు ఇదేనన్నా?
ఇదేనా సొంతూరు.
సొంతూరులో ఆయన ఏమైనా అభివృద్ధి ఏమైనా చేశారా?
చేశారు. సైడ్ కాలువలు, సిమెంట్ రోడ్లు, లైట్లు అన్ని చేశారు.
అన్ని చేశారా? అంటే ఆయన ఏం చేయలేదని టీడీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు, అందుకని.
లేదు లేదు, చేశాడు, చేశారు.
అంటే ఆయన ఈసారి నెల్లూరు ఎంపీగా నుంచుంటున్నారు కదా, మరి గెలుస్తారంటారా?
అది ఏమో చెప్పలేము. రెండు భాగాలు గెలవచ్చు, రెండు భాగాలు గెలవలేరు, చెప్పలేము.
అంటే ఆయన ఏమన్నా అభివృద్ధి చేస్తారంటారా గెలిస్తే?
చేస్తే ఇప్పుడు ఈ మధ్య కదా అతను వచ్చింది నెల్లూరుకి, మనకేం తెలియదు. మామూలుగా తాళ్ళపూడి వరకు చేశాడు, నెల్లూరులో చేశాడు తెలియదు, మనకు తెలియదు. వస్తాడో రాలేదో మనకి తెలియదు.
ఓకే, మరి ఈసారి మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
నేను జగన్నే కోరుకుంటున్నాను.
జగన్ బాబు. కదా నమస్తే, నీ పేరు?
నమస్తే, వెంకటరమణ.
అన్నట్టు. విజయసాయి రెడ్డి గారు ఊరు ఇదేనా?
ఇదే.
ఆయన పుట్టిన ఊరుకి ఏమైనా చేశారా?
చేశాడు, బ్రహ్మాండంగా చేశాడు ఆయన.
ఏం చేశారంటారు?
ఆ రోడ్లు పోసాడు, సిమెంట్ ఈ కాలువలు కట్టించాడు, శ్మశానం పారి వాళ్ళు కట్టాడు, బాగా శుద్ధంగానే చేశాడు ఆయన.
ఆయన గెలిచిన తర్వాత నుంచి అభివృద్ధి చేశారంటారు.
చేశాడు.
మరి ఈసారి ఆయన నెల్లూరు ఎంపీగా నుంచుంటున్నారు, మరి గెలుస్తారంటారా?
రావచ్చు, ఆడు కూడా రావచ్చు.
గెలిస్తే ఆయన ఏమైనా అభివృద్ధి చేస్తారంటారా నెల్లూరుకి?
ఆయన చేస్తాడు, బ్రహ్మాండం చేస్తాడు.
నిర్మాణం చేస్తారంటారా? మరి ఈసారి మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
జగను.
జగన్.
జగన్.
నమస్తే, మీ పేరు?
వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్లు.
దుడ్డి వెంకటేశ్వర్లు.
విజయసాయి రెడ్డి గారు ఊరు ఇదేనా?
ఊరిదే.
ఊరు ఇదే. ఆయన పుట్టిన ఊరికి ఏమైనా అభివృద్ధి చేశారా?
అంతకుముందు పంపిస్తా ఉండేది, ఈసారి మాత్రము ఇంత డబ్బుని ఛాలెంజ్ చేశాడు, రోడ్లు పోయించారు, శ్మశానాన్ని నాలుగు పక్క పారి కూడా కట్టించాడు, ఇంకా రూమ్ కడతా ఉన్నాడు, ఇంకా వర్క్ ఉంది, అది కూడా తొందరలో చేపిస్తా అన్నాడు. అంతవరకు బాగానే జరిగింది.
అంటే ఈయన ఈసారి నెల్లూరులో ఎంపీగా నుంచుంటున్నారు కదా, గెలుస్తారంటారా?
అవును సార్, ఇప్పుడు అదృష్టం బట్టి ఉంటుంది, అదృష్టం ఎవరని చెప్పలేము, ఏదో డిక్లేర్ చేయలేము. ఇది మాత్రం వాస్తవంగా సాయిరెడ్డి రావాలని మేము.
Please subscribe dot news.